గాలి ఎండల మధ్య శక్తి ప్రదర్శన గురించి మాటలయ్యాయి. గాలి అంటుంది నేను గొప్పవాణ్ణి, ఎండ అంటుంది నేను గొప్పవాణ్ణి. మధ్య గొడవ. ఇలాంటి కథలు వింటూ ఉంటారు. గాలి అంటుంది నేను చెబుతాను ఎలా ప్రూవ్ చేసుకోవాలో. ఒక మనిషి వెళుతున్నాడు కోటు వేసుకు. అతని కోటుని ఎవరు విప్పించగలరో వారు శ్రేష్ఠులు. గాలి అంది నేను వెంటనే విప్పిస్తా, జోరుగా తగిలారంటే కోటు ఎగిరిపోతుంది అతనిది. గాలి ఎంత తీవ్రంగా ఉంటే కోటుని అంత గట్టిగా పట్టుకుంటున్నాడు. చాలా ప్రయత్నం చేసింది గాలి, కోటుని విప్పలేకపోయింది. మనిషి ఎగిరిపోతున్నాడు కానీ కోటును వదలటానికి తయారుగా లేడు. ఇక విసిగిపోయింది గాలి, నా వల్ల అవ్వట్లేదు. ఎండ ఏం చేసింది? ఎండ తీవ్రమైంది. ఆ మనిషి కోటుని తనే విప్పేసుకున్నాడు. ఇలాంటి కథలు ఏం చెబుతున్నాయి అంటే పూర్వం నుండి ఇలాగే జరుగుతూ ఉన్నాయి. మనిషి ఈ విధంగానే వెతుకుతున్నాడు. తన శక్తి ద్వారా మంచి ఫీలింగ్ లో ఉండాలి. అందుకనే విశ్వంలో అందరూ శక్తి వెనక పడుతున్నారు, భక్తి వెనక లేరు. అందరూ శక్తి వెనక పడుతున్నారు.